ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, జనవరి నుంచి వాట్సాప్లో పనిచేయవు, ఈ లిస్ట్లో ఉన్న వారందరికీ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. అదైతే లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. ప్రపంచంలో అత్యధికులు వినియోగించే యాప్లో వాట్సాప్ ఒకటి. ప్రతి స్మార్ట్ ఫోన్లో ఏ యాప్ లేకున్నా వాట్సాప్ మాత్రం ఉండి తీరాల్సిందే. యూజర్ల సౌలభ్యం కోసం అలాగే ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు గాను వాట్సాప్లో ఎప్పటికప్పుడు కొత్త ఫీచర్ అందుబాటులోకి తీస్తుంది. ఈ క్రమంలో భాగంగా వాట్సాప్ను వాడే ఫోన్ల విషయంలో అనేక జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటుంది. ఇందులో భాగంగా వచ్చే జనవరి నుంచి కొన్ని ఆండ్రాయిడ్ ఫోన్లో తమ సేవలు నిలిపివేస్తున్నట్లు వాట్సాప్ యాజమాన్యం తెలిపింది. ఇక వివరాలు కనుక వెళ్తే రోజు రోజుకు సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయి. దీంతో తమ యూజర్లకు ఎలాంటి నష్టం కలగకుండా ఉండేందుకు వాట్సాప్ కూడా సెక్యూరిటీ పరంగా జాగ్రత్తలు తీసుకుంటుంది. ఈ క్రమంలో 2025 నుంచి కొన్ని ఫోన్లో తమ సేవలు నిలిపేస్తున్నట్లు ప్రకటించింది. 9 నుంచి 10 ఏళ్ల క్రితం తీసుకొచ్చిన ఆండ్రాయిడ్ కిట్ క్యాట్ OS పనిచేస్తున్న ఫోన్లో జనవరి నుంచి వాట్సాప్ పనిచేయదని చెప్పేసి తెలిపింది. పాత ఫోన్లో వాట్సాప్ను వాడడం వల్ల సైబర్ నేరగాళ్లకు గురయ్యే ప్రమాదం ఉందని గుర్తించింది. దీని దృష్టిలో ఉంచుకొని ఈ మార్పులు చేస్తున్నట్లు వాట్సాప్ యాజమాన్యం తెలిపిందనమాట. iOS 15.1తో పాటు ఇంకా పాత వర్షన్ నుంచి ఐఫోన్లో కూడా వాట్సాప్ సేవలు నిలిపివేస్తున్నట్లు పేర్కొన్నారు. అయితే ఐఫోన్ 5s కావచ్చు, ఐఫోన్ 6, ఐఫోన్ 6 ప్లస్ ఫోన్లు వాడుతున్న వారు కూడా ఎవరైనా ఉంటే జనవరి నుంచి అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి, అలాగే మరికొన్ని ఫోన్లు కూడా వాట్సాప్ సేవలు నిలిచిపోతాయని చెప్పేసి ఇక్కడ ఏ ఫోన్లో వాట్సాప్ ఫోన్లు ఏదైతే ఈ లిస్ట్లో ఉన్న ఫోన్లలో సంబంధించి అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఫైనల్ ఫోన్లు ఉన్నట్లయితే జనవరి నుంచి కొత్త ఫోన్లు మారాల్సిందే, లేకపోతే పని.